మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వాలుంటాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. మొదటి పర్వము ఆది పర్వం. ఈ పర్వంలో కథ ప్రారంభమవుతుంది. జన్మేజయుడు, పాండవుల జననము, అరణ్య ప్రవేశం వరకు జరిగిన సంఘటనలన్నీ కూడా మనకు ఈ పర్వంలో తెలుస్తాయి. ఇక రెండవ పర్వము సభా పర్వము. ఇందులో ధర్మరాజు రాజసూయ యాగం చేయడము, దుర్యోధని అసూయ, పాచికల ఆటలో పాండవుల పరాజయము. ఇక మూడవ పర్వము అరణ్య పర్వము. ఇందులో పాండవులు అడవిలో పన్నెండు సంవత్సరాలు గడపడం, అర్జునుడు దేవతల ఆయుధాలు పొందడము, ఇవన్నీ కూడా ఈ పర్వంలో మనకి తెలుస్తాయి. ఇక నాలుగవ పర్వము విరాట పర్వం. ఇందులో పాండవులు పదమూడవ సంవత్సరం అజ్ఞాతవాసం చేయడం, కీచక వధ, అర్జునుడు బృహన్నల రూపంలో మనకి ఈ విరాట పర్వంలో మనం తెలుసుకుంటాం. ఇక ఐదవ పర్వము, ఇది ఉద్యోగ పర్వం. శాంతి ప్రయత్నాలు విఫలం కావడము, అంటే కృష్ణుడు పాండవులు దూతగా వెళ్ళడము, యుద్ధం వద్దు అని కృష్ణుడు వారు చెప్పడం, యుద్ధానికి సిద్ధమవ్వడం, ఇవన్నీ కూడా ఉద్యోగ పర్వంలో మనం చూడవచ్చు. ఇక ఆరవ పర్వం భీష్మ పర్వం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది. శ్రీకృష్ణుడు గీతను ఉపదేశించడము, భీష్ముడి వీరమరణం ఈ పర్వంలో మనం తెలుసుకుంటాం. ఇక ఏడవ పర్వం ద్రోణ పర్వము. ద్రోణాచార్యుడు సేనాధిపతిగా నియమితులవ్వడము, అభిమన్యుడు వీరమరణం ఈ పర్వంలో మనం తెలుసుకుంటాం. ఎనిమిదవ పర్వం కర్ణ పర్వము. కర్ణుడు యుద్ధరంగంలో సేనాధిపతిగా అర్జునుడితో ఘోరమైన ద్వంద్వ యుద్ధం చేయడం. తొమ్మిదవ పర్వం శల్వ పర్వం. ఇందులో శల్యుడు సేనాధిపతిగా చివరి రోజు యుద్ధం, కర్ణుడు మరణం మనకి తెలుసు మనము తెలుసుకుంటాం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి Gita lekhanam ఛానల్ను ఫాలో అయిపోండి.